హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను మసాలా చిత్రాన్నం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అబ్బా, ఇదైతే మాత్రం చాలా కమ్మగా టేస్టీగా భలేగా ఉంటుంది. వెదర్ చాలా చల్లగా ఉన్నప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు అయితే ఇదైతే మాత్రం పక్కా ట్రై చేయొచ్చు. కాస్త స్పైసీగా మంచిగా టేస్టీగా భలేగా ఉంటుంది. అందులోనూ చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. లంచ్ బాక్సులు కానీ పిల్లలకు కూడా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని కొద్దిగా అల్లం, అలానే వెల్లుల్లి, మీ స్పైస్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, తర్వాత హాఫ్ కప్ దాకా కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. తర్వాత ఆపి ఆపి కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఆవాలు అలానే జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా మినపప్పు అలానే శనగపప్పును కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు దాకా పల్లీలను కూడా వేసుకొని మంచిగా మంటను సిమ్లోకి టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఈ పల్లీలు, మినపప్పు, శనగపప్పు అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పులను కూడా వేసేసుకొని వాటిని కూడా లైట్గా దోరగా వేయించేసుకోవాలి. ఇవి కూడా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోకండి, కాస్త మెత్తబడితే సరిపోతుంది. మనం తినేటప్పుడు కాస్త క్రంచీగా బాగుంటుంది ఆనియన్ కూడా. ఇది కూడా కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకైతే కొద్దిగా సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకైతే మనం మిక్సీ పట్టు పెట్టుకున్న మసాలానైతే ఇందులోకి వేసేసుకొని మంటను సిమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని మరి కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అనేది పోయేంత వరకు. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది టేస్ట్ కూడా.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. మీరు ఇంకా కావాలంటే పచ్చి బఠానీని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు కూడా మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కాస్త తినేటప్పుడు కన్ క్రంచీగా కరకరలాడుతూ భలేగా ఉంటుంది రైస్లో అయితే. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని చివరగా అయితే ఇక్కడ ఒక లెమన్ అయితే నేను స్క్వీజ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మీరు లెమన్ అయితే పిండేసుకోండి. లెమన్ కూడా ఈ విధంగా పిండుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి మంచిగా పొడి పొడిగా వండుకున్న రైస్ను వేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పక్కన ఉంచుకొని తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ రైస్ అయితే మాత్రం మంచిగా టేస్టీగా భలే కమ్మగా ఉంటుందండి. వేడి వేడిగా తిన్నా లేదా చల్లారాక తిన్నా పర్లేదు. ఇందులో కాంబినేషన్ అయితే ఏం అవసరం లేదు, ఒట్టి రైస్ తినేసేయచ్చు. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదైతే మాత్రం ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. అందులోనూ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేశాక నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye. Thank you for watching.